వచ్చే నెల ఆగస్టు 9న mahesh babu పుట్టినరోజు. గుంటూరు కారం విడుదల తర్వాత బయట ఎక్కువగా కనిపించకుండా ఉన్న సూపర్ స్టార్ ప్రస్తుతం రాజమౌళి ఫ్యాన్ వరల్డ్ మూవీ కోసం సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇప్పటిదాకా రాలేదు. బర్త్డే సందర్భంగా ఓ స్పెషల్ కాన్సెప్ట్ టీజర్ ని సిద్ధం చేయించే పనిలో జక్కన్న బిజీగా ఉన్నాడన్నమాట. కానీ ఫైనల్ లుక్ పూర్తి సంతృప్తి ఇస్తే తప్ప ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వరని సంగతి తెలిసిందే. ఇప్పటికే 2-3 ట్రయల్స్ షూట్స్ జరిగిన వాటి డీటెయిల్స్ గోప్యంగా ఉంచారు. ట్రిపుల్ ఆర్ తరహాలో ఒక ప్రెస్ మీట్ ద్వారా ఈ ప్రాజెక్ట్ కు వివరాలు ఇప్పుడు ప్రకటిస్తారని అభిమానులు, మీడియా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రాజమౌళి కథతో సహా దేన్ని దాచిపెట్టరు. మొత్తం ఓపెన్ గా చెప్పేసి తెర మీద థ్రిల్ చేయడం ముందు నుంచి ఉన్న అలవాటు. దీనిని అదే ఫాలో అవ్వచ్చు. కాకపోతే SSMB 29 కి సంబంధించి ఎలాంటి కానుక ఇస్తారనే ఎగ్జైట్మెంట్ మూవీ లవర్స్ లో చాలా ఉంది. 2 ఏళ్లకు పైగా నిర్మాణం జరుగుతోంది కాబట్టి ఖచ్చితంగా ఏదైనా వీడియో వదలాలనే పట్టు రాజమౌళికి ఉండకపోవచ్చు. కానీ ఆ దిశగా ప్రయత్నం అయితే జరుగుతోంది. కాసేపు దీని సంగతి పక్కన పెడితే కలేజా లేదా మురారి రెండింగ్లో ఒకదాన్ని భారీగా రీ రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మురారికి సంబంధించిన 4K పనులు ఆల్రెడీ పూర్తయ్యాయట. కలేజా ఎలాగో డిజిటల్ ప్రింట్ కాబట్టి పెద్దగా వ్యయ ప్రయాసాలు ఉండవు. ఇంకో నెల రోజుల పాటు ఫ్యాన్స్ ఈ రెండు అప్డేట్స్ కి సంబంధించిన సస్పెన్షన్ ని భరించాల్సి ఉంటుంది. ఏదేమైనా ఎంత లేట్ అయినా రాజమౌళి సినిమా తప్ప వేరే ఏ కమిట్మెంట్ లేకుండా mahesh babu తన డైరీని లాక్ చేసుకోబోతున్నాడు. అది ఎన్ని నెలలు లేదా సంవత్సరాలనేది ఎవరు చెప్పలేరు.